Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఒక బడా పొలిటీషియన్ కూతురుతో సుమ కొడుకు ప్రేమాయణం అంటూ కూడా అంటే ఒక వార్త సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. అంటే ఒక జాక్ పాట్ ఛాన్స్ కొట్టేశాడు అనేసి అంటున్నారు. అంటే యాంకర్ సుమ పెద్ద ఇంటితో ఒక వియ్యం అందుకోబోతుందా అంటే అవుననే అన్నట్టుగా కూడా సోషల్ మీడియాలో వార్తలు అయితే చాలా బలంగానే వినిపిస్తున్నాయి. మరి యాంకర్ సుమ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇండస్ట్రీలో ఎంతోమంది స్టార్స్ ఉన్నారు, పైగా యాక్టర్స్ కూడా ఉన్నారు. అలాగే పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ సంపాదించుకున్నటువంటి స్టార్స్ ఎంతోమంది ఉన్నప్పటికి కూడా వాళ్ళందరికన్నా కూడా సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్గా ఉంటూ ఒక హ్యూజ్ ఫ్యాన్స్ అండ్ ఫాలోయింగ్ను సంపాదించుకున్న స్టార్ ఎవరైనా ఉన్నారంటే మాత్రం అది తప్పనిసరిగా మన యాంకర్ సుమ గారి పేరు చెప్పాల్సిందే. అంటే యాంకర్ సుమ రెండు చేతులు నిండా అంటే రెండు చేతుల నిండా కూడా సంపాదిస్తుంది అంటూ కూడా నాటికి కూడా అంటే ఈ రోజు కూడా ఈ కామెంట్స్ అయితే చేస్తూ ఉంటారు చాలామంది అభిమానులు. తన వాక్చాతుర్యంతో, తన టాలెంట్తో, తన మంచి మనసుతో అందరినీ తన వాళ్ళు అనుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు సుమా గారు. కాగా సుమా కొడుకు ఇండస్ట్రీలో హీరోగా ఎంట్రీ ఇచ్చిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే అనుకున్న రేంజ్లో అంటే అనుకున్నంత స్థాయిలో కావచ్చు, ఆ రేంజ్లో ఆ హిట్ కాక కాలేకపోయాడు. ఈ క్రమంలో అంటే ఒకటి ఒకటే సినిమా అయినప్పటికి కూడా ఈ క్రమంలో రెండో సినిమా కోసం బాగా కష్టపడుతున్నాడు సుమా కొడుకు రోషన్ అని కూడా చెప్పుకోవచ్చు. కాగా ఇప్పుడు రోషన్కి సంబంధించినటువంటి ఒక ఇంట్రెస్టింగ్ రూమర్ సో సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది. ఆ రూమర్ అంటూ కూడా కొంతమంది అంటుంటే మరికొంత మాత్రం ఇది సుమా కొడుకు గట్టోడు అంటే గట్టోడు పట్టిన పడతాడు అంటూ కూడా అంటున్నారు. అంటే పొలిటీషియన్ కూతురుతో పట అంటే పొలిటీషియన్ కూతురుని కూడా పటాయించాడంటూ కూడా కొంతమంది అయితే మాట్లాడుకుంటున్నారు సోషల్ మీడియా దగ్గర కూడా. ఇప్పుడు ఆ వీడియో కూడా బాగా వైరల్ అవుతుంది. అయితే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్ ప్రకారం కనుక మనం చూసినట్లయితే యాంకర్ సుమ కొడుకు రోషన్ కూడా బడా పొలిటీషియన్ కూతురుతో కూడా ప్రేమాయణం నడుపుతున్నారనేసి కూడా అంటున్నారు. అంతేకాకుండా ఈ విషయం ఇరు కుటుంబ సభ్యులకు కూడా తెలుసు, ఇరు కుటుంబ సభ్యులు కూడా అందుకు ఓకే చెప్పారట. ఇక బడా పొలిటీషియన్ కూతురుతో ప్రేమ వ్యవహారం అంటే ఎన్ని చుక్కలు ఉంటాయో అందరికీ తెలిసిందే అన్నట్టుగా కూడా కొంతమంది కామెంట్ చేస్తున్నారు. కానీ అక్కడ ఉన్నది సుమా కాబట్టి ఆ కారణంతోనే పొలిటీషియన్ తండ్రి కూడా సైలెంట్ అయిపోయారట. అంటే మంచి కుటుంబం కావడం, అంతకంటే మంచి అబ్బాయి కావడం, పైగా ఇద్దరు కూడా ప్రేమించుకోవడం, ఈ ప్రేమించుకున్నట్టుగా తెలియడంతో ఇరు కుటుంబ సభ్యులు కూడా ఓకే చెప్పారని, కానీ రోషన్ కెరీర్లో సెటిల్ అయిన తర్వాతే పెళ్లి చేసుకోవాలని అంటూ కూడా ఇక్కడ డిసైడ్ అయ్యారట. అంటే ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ సోషల్ మీడియాలో మాత్రం ఇది బాగా ట్రెండ్ అవుతుంది, వైరల్ అవుతుంది ఈ వార్త అయితే. అన్నీ కలిసి వస్తే సుమా కొడుకు పెద్దంటి పొలిటీషియన్ అల్లుడు అవుతాడు అంటూ కూడా నాటి నుంచి నేటి వరకు కూడా కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. మరి నిజంగా ఈ వార్తల్లో ఎంత నిజం ఉందో ఏమో తెలియదు, కానీ ఈ వార్త నిజమవుతుందా లేదా అనేది కూడా తెలియాలంటే మరి కొన్ని రోజులు మనం ఆగాల్సిందే. లేకపోతే రోషన్ నుండి అయినా బయటపడాలి, లేదా సుమ కానీ లేదా రాజీవ్ కనకాల కానీ కానీ ఎవరో ఒకరు దీనికి సంబంధించి కూడా స్పందించే వరకు కూడా ఈ వార్త రూమర్గానే మనం అనుకోవాలి. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.